cutting అనేది చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడి నుంచి అయితే మనం మార్క్ చేసాము చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మన ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలానే ఉంచేసి మనకు మిగిలిన ఈ సైడ్ క్లాత్లో నుంచి మనం దీనికి షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. దీనికి షేప్ బెల్ట్ కటింగ్ చేయాలంటే ఎంత వచ్చేసి మనం మొత్తం పదకొండు ఇంచులు తీసాం తీసుకున్నాం కదా, పన్నెండు ఇంచులు అవుతుంది దగ్గర దగ్గర. అంటే ఇది క్రాస్ కాబట్టి ఒక వన్ ఇంచ్ వెళ్తుంది. పదకొండు ఇంచులు మనం తీసేము, ఆ పదకొండు ఇంచులకి మనం మార్క్ అనేది చేసుకుందాం. ఇంకా తక్కువే తీసుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఈ క్లాత్ అనేది మనం ఎక్కువ తీసుకుంటే బెటర్గా ఉంటుంది. తర్వాత మనకి సైడ్ జాయింట్ పడతామంటే తలనొప్పి కాబట్టి సైడ్ జాయింట్స్ అనేవి లేకుండా మనం ఒకే లెక్కలో కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ వచ్చి మనం ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుందాం. ఇలా చేశాక దీన్ని ఈ విధంగా మనం క్రాస్ అనేది ఇచ్చేసుకోవచ్చు. ఇది ఎంత అంటే సెంటర్లో వచ్చి మూడు ఇంచులు ఉంటుంది, ఇటు సైడ్ వచ్చేసి మూడున్నర ఇంచులు. ఈ విధంగా మనం మార్క్ చేసుకుని ఈ షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మన షేప్ బెల్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడు మనకి back part, front part, shape belt ఈ మొత్తం మనం బాడీ అయితే రెడీ చేసేసుకున్నాం. పోతే మనకు ఉంది వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ అనమాట. ఓకే, ఆ హ్యాండ్స్ కటింగ్ ఎలా చేయాలనేది కూడా మీకు నేను చూపిస్తాను. మిగిలిన ఈ క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుందాము. ఇలా ఒక ఫోల్డ్ ఉన్న క్లాత్ని ఇంకో ఫోల్డ్ అనేది ఇలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా చేసుకున్నాక ఇది మనం నడుము బెల్ట్కి ఎలా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో ఒకటిన్నర ఇంచులు, దీనికి వచ్చేసి మనం వన్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనకి చేతులకే కాబట్టి ఒక వన్ ఇంచ్కి అందాజుగా మనం ఈ విధంగా లైన్ అనేది ఒకటి డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఈ blouse అనేది తీసుకుని మనం ఈ సెంటర్లో ఫోల్డ్ అనేది చేసేసుకుని మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఆవిడ ఏంటంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్స్ పొడవు పెట్టండి అని చెప్పేసి అని అంది. ఇప్పుడు ఆ హాఫ్ ఇంచ్ అనేది మనం మళ్ళీ ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవాలి. అది ఎలా చేయాలంటే ఫస్ట్లో ఈ లైన్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రెండో లైన్ అనేది మనం డ్రా చేసేసుకోవాలి. ఎందుకు ఇది వచ్చేసి మనకు లోపలికి వెళ్ళిపోతుంది, ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఇప్పుడు మన హ్యాండ్ అంటే ఎక్కడ నుంచి తీసుకోవాలంటే ఇక్కడ నుంచి మనం చూసుకోవాలి. ఇక్కడ నుంచి చూసుకుని ఈ పైన హ్యాండ్ అనేది మనకి ఇక్కడికి వచ్చింది పొడవు, దానికి పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే చంక దగ్గర కూడా సేమ్ ఒక మార్క్ అనేది చేసేసుకోవాలి. చేసి హ్యాండ్స్కి ఇలా మనం మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్ మనం కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇలా నేను రౌండ్ ఇచ్చేసేసుకున్న తర్వాత దీన్ని మనం కలిపేసేసుకున్నాం. చూడండి, ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ మనకి ఇది వచ్చేసి ప్రాపర్ హ్యాండ్ అనమాట. ఇటు లోపల వచ్చేసి మనం మళ్ళీ ఖర్చుల కోసం ఒకటిన్నర ఇంచులకి తీసుకున్నాం. ఇక్కడ ఉంది కూడా ఒకటిన్నర ఇంచులు. అదే క్లాత్ను మనం మళ్ళీ ఖర్చు లోపల తీసేసుకున్నామంటే హ్యాండ్ మార్కింగ్ అనేది మనకి అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం కటింగ్ చేసేద్దాం.
ఇలా కట్ చేసిన తర్వాత దీనికి సెంటర్లో ఒక చిన్న కట్ అనేది ఇచ్చేద్దాము, ఎందుకంటే ఇది మన సెంటర్ పాయింట్ అని గుర్తుండటానికి. పోతే ఇటు సైడ్ కూడా మనం ఓపెన్ చేసేసుకుందాం. ఓపెన్ చేశాక ఇక్కడ వచ్చేసి మనకి ఫోల్డింగ్ కాబట్టి ఈ ఫస్ట్ లైన్కి మనం ఒక చిన్న కట్ అనేది ఇచ్చేద్దాం. ఇలా ఇచ్చిన తర్వాత ఈ హ్యాండ్ అనేది మనం ఓపెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వేసుకోండి, ఇది వచ్చేసి బ్యాక్ వేసుకోండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఇందాక బ్లౌజ్కి అయితే ఏ విధంగా వన్ అండ్ హాఫ్ అంటే పావు తక్కువ ఒక ఇంచుకి మనం ఎలా లోపలికి మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కనురెప్ప ఆకారంలో మార్కింగ్ చేసుకుని దీన్ని మీరు కటింగ్ చేసేసుకున్నారంటే సింపుల్ పద్ధతిలో క్రాస్ కట్ blouse కటింగ్ అనేది మీకు వచ్చేసేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ అయింది. ఇదేమో మనకి షేప్ బెల్ట్, అలాగే ఫ్రంట్ పార్ట్స్, ఇది వచ్చేసి మనది బ్యాక్ పార్ట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మన blouse కటింగ్ అనేది మనం చేసేసుకున్నాం. ఓకే, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.